రాష్ట్ర ప్రభుత్వం 31 నామినేటెడ్ పదవుల జాబితాలను గురువారం విడుదల చేసింది. టీడీపీ ఆర్గనైజింగ్ కార్యదర్శి, ఉత్తరాంధ్ర జోనల్ ఇన్ఛార్జి, నెల్లూరు జిల్లా కోవూరు టీడీపీ సీనియర్ నేత పెళ్లకూరు శ్రీనివాసులరెడ్డికి చోటు దక్కింది. ఆంధ్రప్రదేశ్ కనీస వేతన సలహా బోర్డు చైర్మన్ గా పెళ్లకూరుని సీఎం చంద్రబాబు నాయుడు నియమించారు. ఈ సందర్భంగా నెల్లూరులోని పెళ్లకూరు నివాసంలో టీడీపీ శ్రేణులు సంబరాలు జరిపారు. భారీ గజమాలతో సత్కరించి తమ అభిమానాన్ని చాటుకున్నారు. ఈ సందర్భంగా పెళ్లకూరు శ్రీనివాసులరెడ్డి N3 NEWS తో ప్రత్యేకంగా మాట్లాడారు. తనపై నమ్మకంతో ఏపీ కనీస వేతన సలహా బోర్డు చైర్మన్ గా బాధ్యతలు అప్పగించడం చాలా సంతోషంగా ఉందన్నారు. సీఎం చంద్రబాబు, మంత్రి లోకేష్లు నాపై ఉంచిన నమ్మకాన్ని ఒమ్ము చేయనని చెప్పారు.
మమ్మల్ని కూడా తీయండి.
వాడు నువ్వు వాడు నిలబడి మమ్మల్ని కూడా తింటున్నా.
ఈ పక్కరానా?
హలో.
Okay sir.
Sardar భాయ్. సార్, అవునా? అంతే సార్ ఇతను.
Sir sir.
అన్నా. అన్నా చూడన్నా. అన్నా.
అందరికీ నమస్కారం. ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించినటువంటి వేతన మినిమం వేతనాలు వాటి మీద బోర్డు ఉంటుంది. ఆ బోర్డుకి నన్ను చైర్మన్గా చంద్రబాబు గారు నియమించడం జరిగింది. నా మీద ఉంచిన నమ్మకంతో నాకు ఇచ్చిన బాధ్యతని సవ్యంగా నిర్వర్తిస్తూ లోకేష్ బాబు గారు ప్లస్ జనసేనాని పెట్టినటువంటి నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా మినిమం వేతనాలు వస్తున్నాయా లేదా, అదేవిధంగా వాళ్ళకి రావాల్సినటువంటి పని గంటలు మించి ఏమైనా వర్క్ చేస్తున్నారా లేదా అనే దాని మీదే దీని మీద ఉంటుంది. దాన్ని ఇంకా స్టడీ చేయాలి, డెప్త్ వెళ్ళాలి. అయినా కూడా అటు ఇండస్ట్రీస్కి దెబ్బతినకుండా, లేబరు దెబ్బతినకుండా చూడాల్సినటువంటి బాధ్యత నా భుజస్కంధాల మీద పెట్టారు. ఖచ్చితంగా వాళ్ళ మన్ననలు పొందుతాను. నెల్లూరులో ఈసారి కనీసం 5-6 కార్పొరేషన్లో చైర్మన్లు ఇవ్వడం జరిగింది. నెల్లూరు అంటే అంత అభిమానంగా మమ్మల్ని అందరినీ కూడా కార్పొరేషన్ చైర్మన్ చేసినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, మేము మా నమ్మకాన్ని నిలబెట్టుకుంటాము, ఒమ్ము చేయము, మీ కాడ మంచి పేరు తెచ్చుకుంటాము. అందుకని ప్రజలందరూ కూడా మమ్మల్ని ఆశీర్వదించినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you very much.
Narayana మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు 1500 విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. 5 నుండి 9 నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి 3000 రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.